సంబంధించి శ్రీరామ్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి దగ్గర మరి వాళ్ళు ఏమనుకున్నారో తెలుసుకునే ప్రయత్నం. ఎందుకంటే టెంట్ హౌస్ అంటే దాదాపు ఫంక్షన్లు ఎక్కడ జరిగినా కూడా వీళ్ళు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఏమేం జరుగుతాయి అంటే ఫంక్షన్లో దాదాపు జనాలంతా గుమిగూడి ఉంటా ఉంటారు. అక్కడ అసలు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా జరగలేదా అంటే ఫస్ట్ వీళ్ళకి తెలిసేటటువంటి వ్యక్తులు టెంట్ హౌస్ వ్యక్తులు. ఎందుకంటే వేలాది మందిని కలుస్తా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు కాబట్టి వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. అన్న నా పేరు మొహమ్మద్ రజాక్.
మొహమ్మద్ రజాక్.
అవునన్నా.
మీరు టెంట్ హౌస్ ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నారు ఇక్కడ మీరు?
ఇది ఒక ఫోర్ ఇయర్స్ నుంచి, Four five years four five year నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి. Four four five year ఇయర్ నుంచి అంటే దాదాపు ఫంక్షన్లలో మీరు దాదాపు వేలాది మందిని చూస్తూ ఉంటారు, కలుస్తుంటారు మరి జనాలంతా.
అవును, కలుసు కలుస్తాను.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి అసలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు ఇక్కడ? ఇప్పుడు ప్రధాన పోటీ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఏమో నవీన్ యాదవ్కి ఇచ్చారు, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి ఉన్నాడు, ఇంక ఇతర పార్టీలు కూడా చాలా మంది నూట యాభై మంది పైగా నిన్నటికే నామినేషన్ వేసి ఉన్నారు. మరి ఇప్పుడు ఎట్లా ఉండబోతా ఉంది ఇక్కడ పోటీ?
ఇక్కడ మొత్తం ప్రజల ఒకటే నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఈసారి గెలిపించాలి నవీన్.
చాలా మంది మరి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే హైడ్రా వస్తుంది, బుల్డోజర్ కావాలన్నా కారు కావాలన్నా కారు గెలిస్తే జోరు మీద ఉంటది, ఈ కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ బుల్డోజర్లు వచ్చి కూలకూడదు, హైడ్రా వస్తుంది అంటారు చాలా మంది.
అది బీఆర్ఎస్ వాళ్ళు తప్పు ప్రచారం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళే ఇబ్బంది పెడతారా?
బీఆర్ఎస్ వాళ్ళే చెప్తున్నారు, నెగటివ్ టాక్ చేస్తున్నారు ప్రజల. ఏంటంటే మీరు కాంగ్రెస్కి ఓటు వేస్తే ఇక్కడ హైడ్రా వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని నడుస్తుంది. ఇది ఒక one year, two year, three year అది బస్తీ లేదు. ఇది ఇది నలభై సంవత్సరంల బస్తీ. ఎంత గవర్నమెంట్ వచ్చింది పోయింది ఇక్కడ నుంచి, ఎవ్వరు ఏం చేయలేరు. ఇక్కడ మొత్తం ప్రజలు మంచిగా సేఫ్గా ఉన్నారు. వాళ్ళు ఖాళీ బిలీగా ఇట్లా మాటలు, ఉట్టి మాటలు అబద్ధం చెప్పి జనాలకి పరేషాన్ డిస్టర్బ్ చేసి అది మొత్తం కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, పెద్ద పెద్ద లీడర్లు.
బీఆర్ఎస్ సంబంధించి ఎల్వీ నగర్ ఎమ్మెల్యే కూడా నిన్న ఒక మాట మాట్లాడుకుంటే ఏమంటే naveen yadav అంటే మొత్తం కూడా రౌడీ షీటర్లు, ఎందుకంటే పదే పదే అదే చర్చ తీసుకొస్తా ఉన్నారు. చాలా మంది రౌడీ షీటర్లు వచ్చి ఆయనకు మద్దతు తెలుపుతున్నారు, సిటీలో ఉన్నంతటువంటి వాళ్ళంతా కూడా వచ్చి ఆయనకే సపోర్ట్ చేస్తా ఉన్నారు. రేపు మరి అధికారంలోకి వస్తే ఆయన అసలు ఇంటడా మాట naveen yadav అంటారు. నిజంగా naveen yadav ఎట్లాంటి వ్యక్తి, అసలు ఎట్లా చూస్తా ఉన్నారు మీరు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి?
naveen yadav అన్నకి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం.
మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి వ్యక్తి ఆయన. ఒక్క చౌరస్తా మీద కూడా ఐదు నిమిషాలు ఎప్పటి వరకు నిలబడరు. రౌడీజం అది తర్వాత మాట. అది సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే చెప్తున్నాడు కదా, ఆయన ఏమో పోలీస్ డిపార్ట్మెంట్ కమిషనర్ కాదు, ఆయన ఆయన ఏమో జడ్జి కాదు డిసైడ్ చేయనీకి. ఆయన మీద పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అందరికీ నామినేషన్ డేట్కి అందరు మన లోకల్ మనిషి అని అందరు వెళ్ళినారు, ఆ లోకల్ వాళ్ళు వెళ్ళినారు.
లోకల్
కొన్ని కొన్ని మంది బయట నుంచి ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వచ్చినారేమో, కానీ అందరికీ అయినా ఈ మొత్తం రౌడీ రౌడీ షీటర్లు మొత్తం నామినేషన్ డేట్కి వచ్చినారంటే తప్ప తప్ప తప్పు మాట చెప్తున్నాడు. కానీ ఒకటే చెప్తున్నా సుధీర్ రెడ్డి, నువ్వు అర్థం చేసుకో.
మీరు ఇప్పుడు సుధీర్ రెడ్డి మీ పక్కనే ఉండే సుధీర్ రెడ్డికి ఏం చెప్తారు?
ఈ తప్పు మాటలు నెగటివ్ మొత్తం కన్ఫ్యూజన్ చేస్తే నువ్వు jublihills గుల్లా కూడా తిరగనీయం మేము. ఏమనుకున్నావు నువ్వు? ఇదే చెప్తున్నా సుధీర్ రెడ్డి.
మొత్తం మొత్తానికి అయితే సుధీర్ రెడ్డి అయితే తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. అంటే మీరు స్థానికంగా పోయినటువంటి వ్యక్తులు కాబట్టి మీ అంద మిమ్మల్ని అందరూ అట్లా అంటున్నారు.
తప్పుల మాటలు చెప్తున్నా. అదే మా ప్రేమ, మా ప్రేమతోని పోయినాం నవీన్ అన్న దగ్గర. మొత్తం రౌడీ షీటర్లు అంటే నువ్వు ఏమనుకున్నావు? ఇది ఇది హైదరాబాదా లేకుంటే ఇది ఛత్తీస్గఢ్ అనుకున్నావు? ఇది ఏమనుకున్నావు నువ్వు? ఈ మాట నువ్వు రిటర్న్ తీసుకోవాలి నువ్వు.
మొత్తానికైతే సుధీర్ రెడ్డికి అయితే గట్టినే గరం గరంగా ఉన్నారు jublihills. చాలా ఏ ప్రజలను అడిగినా కూడా గదే చెప్తారు. అసలు jublihills లో కావాలని మరి సుధీర్ రెడ్డి చెప్తా ఉండ ఏమో కానీ నీ మీదనైతే చాలా గరం గరంగానే ప్రజలైతే ఎక్కడ అడిగినా కూడా సుధీర్ రెడ్డిని అంటా ఉంటారు. ఇప్పుడు సునీత, మరి మాగంటి సునీత ఎట్లాంటి వ్యక్తి ఇక్కడ?
మాగంటి సునీత మేడంకి ఇప్పుడు ఎలక్షన్లనే చూస్తున్నారు జనాలు. మూడు లేదు, నేను చెప్తున్నా కదా, మూడు సం మూడు ట్రంప్స్ అయినా ఎమ్మెల్యే చేసిండు ఆయన హస్బెండ్ మాగంటి గోపీనాథ్ అన్న.
మంచి వ్యక్తేనా వ్యక్తిగతంగా?
కానీ ఎప్పుడు అయినా ప్రజల మాగంటి అయినా ఉన్నాడు కదా, ఏమైనా ఈవెంట్ జరిగితే, ఏమైనా పబ్లిక్ మీటింగ్ జరిగితే ఏ లేడీస్కి ఆయన వచ్చి కలవలేదు, అయినా కలవలేరు ఎప్పుడు వరకు. ఏమైనా డిస్ట్రిబ్యూషన్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తే కూడా ఆయన రాలేదు, ఆమె ఆమె రాలేదు, ఆమె రాలేదు. ఇప్పుడే చూస్తున్నాం ఇక్కడ జనాలు మొత్తం ఆయన ఆమెకి ఇప్పుడే చూస్తున్నాం. ఈ ఎలక్షన్లా బై ఎలక్షన్లా ఆయన చచ్చిపోయిన తర్వాతనే చూస్తున్నాం, ఇంతకు ముందు చూడలేదు చూడలేదు.
ఇంతకుముందు చూడలేదు. మరి బీజేపీ పరిస్థితి ఏంది? దీపక్ రెడ్డి తెలుసా మీకు?
ఆ దీపక్ లంకాల దీపక్ రెడ్డి కూడా తెలుసు, కానీ ఆయన ఎలక్షన్ ముందే వస్తాడు. ఆయన ఎలక్షన్ ముందే ఆయన వస్తాడు, అంతే.
ఎలక్షన్ ముందే వస్తాడు.
ఎలక్షన్ ముందు వచ్చి యాక్టివిటీ చేస్తాడు. వాళ్ళ ఓట్లు వాళ్ళకు ఉన్నాయి, కానీ ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ గెలవనికి అక్కడ లేదు.
ఇప్పుడు మీ పేరేం పేరు?
నా పేరు మొహమ్మద్ రజాక్.
మహమ్మద్ రజాక్. ఇప్పుడు రేపు ఎన్ని ఎన్నికల్లో naveen yadav ఒకవేళ గెలిచిండు అనుకో, ఇప్పుడు రజాక్ ని రాణిస్తాడా? ఇప్పుడు naveen yadav ఇంటికి రాణిస్తాడా అంటే పర్మిషన్ ఉంటుందా, యాక్సెస్ ఉంటుందా అని నమ్ముతాం?
ఇప్పుడు కూడా నేను ఫోన్ చేస్తే, అన్న నాకు ప్రాబ్లం ఉంది, నువ్వు ఇప్పుడు రావాలి, నేను చాలా కష్టంలో ఉన్నా, నా హెల్త్ ప్రాబ్లం ఉంది, మా వాళ్ళకి ఏమైనా పరిశాని ఉంటే నేను ఇప్పుడే వస్తా అని చెప్తాడు ఆయన. అట్లా మంచి ఆయననే వస్తాడు, మా మేము పోనీ కూడా అవసరం లేదు.
ఆయనే వస్తాడు, మీరు పోవాల్సిన అవసరం కూడా లేదా?
ఇట్లా ఏమైనా పంచాయతీ ఉంది, ఏమైనా మాకు ఇబ్బంది ఉందంటే అన్న నువ్వు రావాలన్నా కంపల్సరీ అంటే, సరే తమ్ముడు నేను ఐదు పది నిమిషాల లేకుంటే గంట రెండు గంటల నీ ముంగట ఉంటా అని. అట్లా మనిషి అయినా మంచి మనిషి.
మొత్తానికైతే ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుంది ఇక్కడ?
ఇదే ఇక్కడ ఎవ్వరు పార్టీ లేదు, మేమే గెలుస్తున్నాం. ఇది డిసైడ్ మొత్తం మైండ్ సెట్ డిసైడ్ అయింది. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మొత్తము నెగిటివ్ ప్రొపగండా చేసి జనాలకి అది కన్ఫ్యూజన్లా చేసి ఈ చిల్ల చిల్లర మాటలు చెప్పి ఆయనకి బద్నాం చేయడానికి చేస్తున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళే చిల్లర పనులు చేస్తున్నారు.
బద్నాం చేయడానికి చేస్తున్నారు రౌడీలు వీళ్ళు వాళ్ళు. ఇప్పుడు నామినేషన్లో ఎంతమంది వచ్చినారు, గెలిచిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడ ఏం తుఫాన్ రాదు, ఇది మంచి గాలి, ఇక్కడ ఇట్లనే మంచిగా ఉంటాం. ఇప్పుడు కాదు నలభై సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం ఉంటున్నాం.
ఈ హైడ్రా కాదు, ఏంది కాదు, ఏంది రాదు.
ఉమ్.
ఇంకా డెవలప్మెంట్ వాళ్ళు చెప్తున్నారు కదా, చెప్తున్నారు ఎక్కడైంది డెవలప్మెంట్?
ఉమ్.
డెవలప్మెంట్ అయిందంటే గచ్చిబౌలిలా, నియోపోలిస్లా ఆ లైన్కి డెవలప్మెంట్ అక్కడ ఇన్వెస్టర్ వచ్చినారు, అక్కడ డెవలప్ చేసినారు.
ఉమ్.
మీరు మీరు ఇప్పుడు పోతే పోతే చూడండి రహమత్ నగర్ పరిస్థితి ఎట్లా ఉంది.
అవును.
ఆ టర్నింగ్ మీద రోడ్ వైండింగ్ కూడా కాలేదు.
ఉమ్. ఉమ్.
ఆ ఇల్లుకి ఏమైనా కంపల్సేషన్ ఇస్తే వాళ్ళు ఇస్తే ఇచ్చేస్తారు, రోడ్ వైండింగ్ అవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
రెండు బస్సులు వస్తే మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడ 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 ముంగట నిసిడ్ ఎన్ఎస్ఎం నిసిడ్ దగ్గర ఏం డెవలప్మెంట్ చేసినారు వాళ్ళు?
మొత్తం ఇప్పుడు naveen yadav వస్తే ఎంత jublihills డెవలప్మెంట్ అయింది అనుకుంటారా మీరు?
ఫుల్ డెవలప్ అవుతుంది. రూలింగ్ పార్టీ ఉంది, మంచి కూడా మంచి కూడా యాక్టివ్ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
సీఎం దగ్గర పోతాడు, అన్నా నా పని చేయాలి మీరు అని చెప్తాడు.
ఉమ్. ఉమ్.
మా పరేషానిని మొత్తం దూరం చేస్తాడు.
ఉమ్.
మాకు నమ్మకం ఉంది ఆయనకనే.
రే మొత్తానికి రేవంత్ రెడ్డిని మీ గల్లీకి పట్టుకొచ్చే బాధ్యత naveen yadav అంటారు.
ఆయన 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 అది ఉంది. ఆయన ఆయన ఎందుకంటే ఆయన ఎడ్యుకేషన్ పర్సన్, యాక్టివ్ కూడా ఉన్నాడు, పోతాడు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ సార్ నేను గెలిపించిన ఫస్ట్ సార్ నాకు జనాలు గెలిపించినారు, నేను ఆయన మాట పెట్టుకోవాలని సీఎం దగ్గర పోతారు, మినిస్టర్ దగ్గర పోతాడు, సైన్ల మీద సైన్లు, మొత్తం శాంక్షన్లు వింక్షన్లు మొత్తం అవుతుంది.
ఉమ్. ఉమ్. మీరైతే ఇట్లా చెప్తారు, మీరు పోయిన కాడ ఫంక్షన్లలో పబ్లిక్ కూడా ఇట్లే అనుకుంటా ఉన్నారు ఇప్పుడు దాదాపు జనాలంతా
అనుకుంటున్నారు అనుకుంటారు కానీ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం నెగటివ్ చేస్తున్నారు అన్న.
తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు.
తప్పుడు ప్రచారం చేసి పబ్లిక్కి మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఇది మొత్తానికైతే బీఆర్ఎస్ దుష్ప్రచారాలు మాత్రం గట్టిగా చేస్తుందని క్లియర్ గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ నిజంగా jublihills అభివృద్ధి చెందితే కనీసం రెండు బస్సులు వస్తే ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి పరిస్థితి ఈ సిటీలో నడి సెంటర్లో jublihills క్యాపిటల్ సిటీ ఇవన్నీ చెప్పుకుంటున్నారు కదా, ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు గతంలో. ఇన్నిసార్లు గెలిచినప్పటికి కూడా jublihills పైన ఏనాడు కూడా గతంలో బీఆర్ఎస్ కు సోయలేదు. ఇవాళ వచ్చి naveen yadav పైన దుష్ప్రచారాలు వీళ్ళు చేస్తున్నారని చెప్తా ఉన్నారు.